అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నమిరెడ్డి రజని. ఆ, నేను మచిలీపట్నం నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా, ఆ, భారత దివ్యాంగ పార్టీ తరపున స్వతంత్ర అభ్యర్థిగా ఆ, ఎమ్మెల్యే కంటెస్ట్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నాను అంటే, మాకు మా దివ్యాంగులకు కూడా భారత రాజ్యాంగంలో కొన్ని హక్కులు అనేది కూడా మాకు ఉన్నాయి. ఆ హక్కు యూజ్ చేసుకోవటానికి, నెక్స్ట్ దివ్యాంగులంటే చాలా మందికి గవర్నమెంట్కే చిన్న చూపు అనేది ఉంది. మా దివ్యాంగులు గుర్తింపు కోసమే ఈ పో ఇదనేది నేను పోటీ చేయటం అనేది జరుగుతుంది. ఎవరిని ఏ రాజకీయ నాయకుల గురి పోటా పోటీగా అనేది నేను నిలబడి తెలుసుకోలేదండి. ఓన్లీ ఒక గుర్తింపు కోసం, దివ్యాంగులు కూడా ఒక మనుషులే అని గుర్తింపు కోసం, మా గుర్తింపు కోసం మేమే పోరాడుతున్నాం తప్ప ఆ రాజకీయ పార్టీని ఈ రాజకీయ పార్టీని పోటా పోటీగా కోసం ఇది నేను ఆ పోటీ చేయదలుచుకోలేదండి. పోటీ చేయడానికి కారణం ఏంటంటే, మా మేము మనుషులమే, మాకు కొన్ని చట్టాలు, మాకు హక్కులు అనేది ఉన్నాయి కాబట్టే ఆ మేము అది సద్వినియోగం చేసుకుంటున్నాము. మాకు కొన్ని హక్కులు ఉన్నాయి. రెండు వేల ప- పదహారు ప్రాథమిక చ- చట్ట ప్రకారం ఆ హక్కులు స- సద్వినియోగం చేసుకోవటానికే నేను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా మచిలీపట్నం నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయదలిచినాను. ఎవరన్నా నాకు సపోర్ట్ చేయాలని తలిచిన వాళ్ళు స్వచ్ఛందంగా నాకు వచ్చి సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను.